ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని బాగా కడిగి తీసుకోవాలి. తర్వాత 2 మామిడికాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 6 పచ్చిమిర్చి, అలాగే 3 టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, అలాగే తగినన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ఈ కందిపప్పులో 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గరిట నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత దంచిన ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 4 ఎండుమిర్చిని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న పప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మామిడికాయ పప్పు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.